కుంభరాశి వారికి ఏప్రిల్ పద్నాలుగు పదహైదో తేదీలో ఎలాంటి శుభ అశుభ ఫలితాలు జరగబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన కుంభరాశి వారికి ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారుతాయి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించడం వలన వీరికి అంతా మంచి జరుగుతుంది, వీరు వినబోయేటువంటి ఆ పెద్ద శుభవార్తలు ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని కనుక చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దండి. ఇంకా కామెంట్ సెక్షన్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని ఖచ్చితంగా మీరు రాయండి. ఇంకా కుంభరాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే కనుక కుంభరాశి వారు అన్ని రాశులలోకెల్లా కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కనుక కుంభరాశి వారు చాలా మృదువైనటువంటి స్వభావం కలవారనమాట. అంటే ఎవరైనా బాధపడుతుంటే అస్సలు వీరు చూస్తూ ఉండలేరు. వారికి ఏదైనా ఆపద వస్తే వెంటనే వారికన్నా ముందే వీరే ఎక్కువగా బాధపడుతూ ఎప్పుడెప్పుడు వారికి మనం సహాయపడదామా, ఇంకా ఎప్పుడెప్పుడు వారికి అన్ని విధాలుగా ఆపద నుంచి గట్టెక్కిద్దామా అనేటువంటి ఆలో ఆలోచన ధోరణిని అలవర్చుకొని ఉంటారు. అందుకే వీరికి అతి మంచితనం కూడా కొంచెం ఎక్కువగా ఉండడం వలన వీరు అన్ని విధాలుగా నష్టపోతూ ఉంటారని కూడా చెప్పవచ్చు. అతి మంచితనమే వీరికి శత్రువు అనేటి విధంగా ఈ కుంభరాశి వారి జీవితం అనేది ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారికి వచ్చేసి గోచార రీత్యా రేపటి రోజున అంటే ఏప్రిల్ పద్నాలుగు పదహైదవ తేదీల్లో సూర్యుడు మీ దశమ స్థానం నుండి ఏకాదశ స్థానానికి సంచారం చేయడం వలన మంచి ఫలితాలు లభించే అవకాశం అయితే ఉందండి. అయితే కుజుడు వక్రీభవించడం వలన మీ అదృష్టంపై ప్రభావం చూపుతుంది. ద్వాదశ స్థానంలో శుక్రుడు సంచరించడం వలన ఆందోళన మరియు ఒత్తిడి అయితే పెరుగుతాయండి. బుధుడు వక్రగతిలో ఉండడం వలన కమ్యూనికేషన్స్ సమస్యలు తలెత్తుతాయి. చతుర్థ స్థానంలో గురువు వక్రగతిలో ఉండడం వలన అడ్డంకులు, నిరాశలు ఎదురవుతాయి. ద్వితీయ స్థానంలో రాహువు సంచారం చేయడం వలన ఖర్చులు పెరిగి ఆర్థిక పరిస్థితులపై ప్రభావం అనేది చూపుతుంది. అష్టమ స్థానంలో కేతువు సంచారం మానసిక ఒత్తిడిని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రథమ స్థానంలో శని సంచారం వలన మీరు గణనీయమైనటువంటి అంటే పరీక్షా దశను ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చండి. ఇంకా రేపటి రోజున మీకు గొప్ప అదృష్టం అనేది కలిసి వస్తుంది. కానీ అప్పటి వరకు మీ ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ మరియు ప్రాధాన్యతనివ్వడం అయితే చాలా అంటే చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇంకా కుంభరాశి వారికి కుటుంబ జీవితం కనుక మనం పరిశీలించినట్లయితే కుటుంబం అంటే కుంభరాశి వారికి కుటుంబ విషయాలలో కూడా చాలా చ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించవలసినటువంటి కాలం అని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున కుటుంబ సభ్యులతో మధురమైనటువంటి సంబంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నించాలన్నమాట.
అంటే గృహంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం అయితే ఉందండి. వాటిని సున్నితంగా పరిష్కరించుకోవాలన్నమాట. అంటే పెద్దల ఆశీర్వాదం పొందడానికి ప్రయత్నించాలి. ఇంకా బంధువులతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నమాట. పిల్లల విద్య విషయంలో ఎక్కువ సమయం కేటాయించాలండి. కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి కొంచెం ప్రాధాన్యతనివ్వాలన్నమాట. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం పెంపొందించుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం కొరవడే అవకాశం కూడా ఉంది. అంటే సహనంతో వ్యవహరించాలి మీరు రేపటి రోజున అంతా కూడా. ఇంకా కుటుంబ సభ్యుల యొక్క మనోభావాలను కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలండి. వారి అవసరాలను గుర్తించి సహాయం అయితే చేయాలి. ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం కొంచెం మంచిదని చెప్పుకోవచ్చు. అంటే గృహంలో శాంతి వాతావరణం నెలకొల్పడానికి ప్రయత్నించాలండి. ఇంకా కుంభరాశి వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే కనుక ఆర్థిక స్థితి కూడా రేపటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే అనవసర ఖర్చులు పూర్తిగా నియంత్రించాలి. ద్వితీయ స్థానంలో రాహువు సంచారం వలన ఊహించని ఖర్చులైతే మీకు ఎదురవుతాయండి. అంటే ఆదాయానికి మించి ఖర్చు చేయడం మానుకోవాలన్నమాట. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవాలి. ఆర్థిక లావాదేవీలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అప్పులు చేయడం నుండి దూరంగా ఉండాలన్నమాట. అంటే ఆర్థిక పత్రాలను జాగ్రత్తగా భద్రపరచాలి. కుటుంబ సభ్యుల అవసరాలను ప్రాధాన్యతనివ్వాలి. పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. ఇంకా ఆర్థిక ప్రణాళిక తయారు చేసుకోవడానికి అత్యవసర అవసరాల కోసం కొంత డబ్బును దాచి ఉంచాలి. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో కొంచెం చర్చించాలి. ఇంకా కుంభరాశి వారికి కెరీర్ పరంగా కూడా అంటే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఇంకా పై అధికారులతో, సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించాలన్నమాట. ఇంకా ఆఫీస్లో అదనపు బాధ్యతలు స్వీకరించవలసి రావచ్చు. కార్యాలయంలో రాజకీయాలకు దూరంగా ఉండాలి. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. ఇంకా కార్యాలయంలో మీ పనితీరును మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలండి. ఒత్తిడి పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కోవాలి. కొత్త ప్రాజెక్టులను స్వీకరించే ముందు సమగ్రంగా ఆలోచించాలన్నమాట. అంటే పనిలో పారదర్శకత పాటించాలి. వృత్తిపరమైన లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోవాలి, నిర్దేశించుకోవాలి. పని సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. ఇంకా టీం వర్క్ను ప్రాధాన్యతనివ్వాలన్నమాట. క్రా కార్యాలయంలో క్రమశిక్షణ పాటించాలి. ఇంకా కుంభరాశి వారికి వ్యాపార పరంగా పరిశీలిస్తే కొంచెం జాగ్రత్తగా వహించాల్సినటువంటి సమయం సమయం అయితే ఉందండి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు లోతుగా పరిశీలించాలి. అంటే వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించాలి. ఇంకా వ్యాపార విస్తరణ ప్రణాళికలను వాయిదా వేయడం అయితే కొంచెం మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా సిబ్ సిబ్ వ్యాపార నిర్వహణలో పారదర్శకత పాటించాలి. సిబ్బందితో సామరస్యంగా వ్యవహరించాలి. స్టాక్ నిర్వహణ నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలండి.
ఇంకా వ్యాపార ప్రతిష్టను కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. మార్కెటింగ్ వ్యూహాలను సమీక్షించాలి. ఇంకా కుంభరాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే రేపటి రోజున అంటే కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. అంటే పెట్టుబడులు పెట్టే ముందు కొంచెం ఆలోచించాలి. ఇంకా ఈ కుంభరాశి వారికి ప్రయాణం విషయానికి వస్తే కనుక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం రేపటి రోజున కొంచెం మంచిదని చెప్పుకోవచ్చు. అత్యవసర ప్రయాణాలు చేయవలసి వస్తే అత్యంత జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణ ప్రయాణాలు వాయిదా అయితే వేయాలండి. వలస ప్రయాణాలకు ఇది సరైన సమయం అయితే కాదు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా భద్రపరచాలి. అంటే ప్రయాణాల కోసం ముందస్తు ప్రయా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం మానుకోవాలి. ప్రయాణ సమయంలో ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలకు బదులు సమీప ప్రయాణాలకు ప్రాధాన్యతనివ్వాలి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ప్రయాణాలను జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం మంచిది. ఇంకా కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ పద్నాలుగు పదహైదవ తేదీలలో జీవిత భాగస్వామితో సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించాలండి. అనవసర వాదోపవాదనలకు దూరంగా ఉండాలన్నమాట. అంటే చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, వాటన్నిటినీ కొంచెం మనం అధిగమించుకోవాలంటే కొంచెం దూరంగా ఉండడమే మంచిది. భాగస్వామి అభిప్రాయాలను గౌరవించాల్సి వస్తుందండి. ఇంకా వైవాహిక జీవితంలో ప్రేమ, అనుబంధం పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపాలి. ఇంకా భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి వస్తుంది. వైవాహిక జీవితంలో పరస్పర అవగాహన పెంపొందించుకోవాలి. ఏకాంత సమయాన్ని గడపడానికి ప్రయత్నించాలి. ఇంకా నమ్మకం, జీవితంలో నమ్మకం, విశ్వాసం అనేది పెంపొందించుకోవాలి వైవాహిక జీవితంలో. ఇంకా కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం నెలకొల్పుతుందని నెలకొల్పాలండి. ఇంకా కుంభరాశి వారికి ఆరోగ్య విషయానికి వస్తే కనుక అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉందన్నమాట. అంటే రోజువారీ వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. ఆహార నియమాలు క్రమం తప్పకుండా పాటించాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఇంకా ధ్యానం, యోగా చేయాలి. నిద్ర సమయాన్ని క్రమబద్ధీకరించాలి. ఆరోగ్య పరీక్షలు నియంత్రణ కాల నియమిత కాలంలో చేయించుకోవాలి. ఇంకా వైద్యుల సలహాలు పాటించాలి. మందులు కూడా క్రమం తప్పకుండా వేసుకోవాల్సి వస్తుందండి. ఇంకా రోజు నేనంటే రోగ నిరోధక శక్తిని మనం పెంచుకుని పెంపొందించుకునే ఆహారాన్ని తీసుకోవాల్సి వస్తుందండి. ఇంకా బయట ఆహారాన్ని అయితే కొంచెం తగ్గించాలన్నమాట. కంటి సంబంధిత సమస్యలు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకా కుంభ కుంభరాశి వారి విద్యార్థులకు వచ్చేసి చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే లభిస్తున్నాయన్నమాట. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాలి. ఇంకా విద్యా రుణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉపాధ్యాయులతో మంచి సంబంధాలు కొనసాగించాలన్నమాట. సహ విద్యార్థులతో సహకారం పెంపొందించుకోవాలండి. అదనపు తరగతులు హాజరు కావాలన్నమాట. చదువుపై దృష్టిని కేంద్రీకరించాలి. పరీక్షలకు సమగ్రంగా సిద్ధం కావాలి. విద్యా సంబంధిత లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోవాలన్నమాట. అయితే కుంభరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే మీకు ఏదైనా సరే అంటే అమావాస్య రోజున పితృదేవతలను ప్రార్థించడం ద్వారా వారి ఆశీస్సులు అయితే పొందొచ్చండి. ఇంకా శివుడు మరియు విష్ణువును ప్రార్థించడం ద్వారా ఆధ్యాత్మిక బలం పెంపొందించబడుతుందన్నమాట. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం అనేది తగ్గుతుంది. ఇంకా శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులైతే తొలగిపోతాయండి. అలాగే మానసిక శాంతి కూడా కలుగుతుందన్నమాట. ఇంకా ప్రతిరోజు ఉదయం దేవుని ప్రార్థన చేయాలి. అలాగే తులసి మొక్కను కూడా పూజించాలి. వీరు వినబోతున్నటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటంటే కనుక, చాలామంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్ రావడం కానీ ఇంకా ఉద్యోగంలో ప్రమోషన్స్ అయితే తప్పకుండా వస్తాయండి. ఉద్యోగంలో మీరు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి అంటే మీకు జీతం పెరగాలని అనుకుంటూ ఉంటారు కదా, శాలరీ కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇంకా రెండవ అతిపెద్ద కోరిక ఏంటంటే చాలామంది అంటే కొత్తగా ఇల్లును నిర్మించుకోవాలని అనుకుంటూ ఉంటారనమాట. దానికి సరిపడా ధనం లేక బాధపడుతూ ఉంటారు. ఆ ధనానికి ఆ ధనము సరైన సమయానికి అందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరైనా మీకు అంటే అప్పులు ఇవ్వ ఇవ్వవలసిన వారు మనకి మనం అప్పులు ఇచ్చినప్పుడు మనకి రివర్స్ ఇవ్వకుండా బాధపడుతూ ఉంటారు కదా, మొండి బాకీలు అనమాట. అట్లాంటి వాళ్ళ నుంచి కూడా మీరు బాకీలను వసూలు చేసుకొని మీ ధనాన్ని మీరు భద్రపరచుకోవచ్చు. చూశారు కదండి, ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వలన కుంభరాశి వారికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది, అలాగే పరిహారాలను, అలాగే మీ యొక్క వృత్తి, విద్య, ఆరోగ్యం వీటి విషయాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని కూడా తప్పకుండా రాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.